అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం ఇస్లాంలో చేతబడి దిష్టి గురించి ఏమని చెప్పబడింది, దీని గురించి వివరణ ఇన్షాల్లా తెలుసుకుందాం. అయితే మనం ఇస్లాంలో చాలామంది ఏం చేస్తారంటే చేతబడి లేదు అని కొందరు అంటారు, చేతబడి ఉంది అని ఇంకొందరు అంటారు, దిష్టి ఉంది అని కొందరు అంటారు, దిష్టి లేదు అని మరి కొందరు అంటూ ఉంటారు. అయితే ఇస్లాంలో అయితే చేతబడి ఉంది, దిష్టి ఉంది అని గట్టిగా నమ్ముతుంది. అదేలాగా అంటే దివ్య Qur'an లో allah తాలా రెండో సూరా అంటే సూర్య బకరాలో 102వ ఆయతలో ఇలా తెలియజేస్తున్నాడు. సులేమాను ఎన్నడూ అవిశ్వాసానికి ఒడిగట్టలేదు. అసలు అవిశ్వాసానికి పాల్పడింది ప్రజలకు చేతబడిని బోధించే శైతానులే అని ఇక్కడ allah తాలా తెలియజేస్తున్నాడు. అంటే చేతబడిని బోధించేది శైతాన్ యొక్క వర్గం వారే చేస్తారు అన్నట్టు allah తాలా తెలియజేస్తున్నాడు. అయితే ఒక హదీసును తెలుసుకుందాం. అది దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి హజరత్ ఆయిషా రజిల్లా గారు చెప్తున్నారు. దైవప్రవక్తకు చేతబడి చేయబడింది. దాని ప్రభావం వల్ల ఆయన తన భార్యలను కలుసుకోకపోయినా కలుసుకున్నానేమో అని అనుమానం వచ్చేది. తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు, ఆయిషా, నీకు తెలుసా, నేను దేవుణ్ణి ఈ బాధ నుండి విముక్తి కలిగించమని వేడుకుంటే ఆయన దీనికి పరిష్కార మార్గం చూపించాడు. కలలో నా దగ్గరకు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారిలో ఒకడు నా తలవైపు, మరొకతను నా కాళ్లవైపు కూర్చున్నారు. తలవైపు కూర్చున్నవాడు ఇతనికి ఏమైంది అని అడుగుతున్నాడు. దానికి రెండో వ్యక్తి ఇతనికి చేతబడి చేశారు అని అన్నాడు. ఎవరు చేశారు అని అడిగాడు మొదటి వ్యక్తి. లుబేద్ బిన్ ఆసిం చేశాడు అన్నాడు రెండో వ్యక్తి. లుబేద్ కపట విశ్వాసి, యూదుల పక్షపాతి అని చెప్పుకున్నారు. ఈ చేతబడి ఎందులో చేశాడు అని మొదటి వ్యక్తి ప్రశ్నించాడు. దువ్వెనతో రాలిన అంటే దువ్వెనతో ఉండిపోయిన వెంట్రుకలతో చేశాడు అని చెప్పాడు రెండో వ్యక్తి. ఎక్కడ చేశాడు అని అడిగాడు మొదటి వ్యక్తి. పోతూ ఖర్జూరపు గుత్తి పొరలో పెట్టి జర్వాన్ బావిలో ఒక రాతి కింద అదిమి పెట్టాడు అని చెప్పాడు రెండో వ్యక్తి. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేతబడిని తీసివేయించడానికి అనుచరుల్ని వెంట పెట్టుకుని వెళ్ళి ఆ బావి దగ్గరికి వెళ్లారు. నాకు కలలో చూపించబడిన బావి ఇదే అని ఆయన అక్కడ చెప్పారు. ఆ బావిలోని నీరు గోరింటాకు రంగులా ఎర్రగా మారిపోయింది. అక్కడ ఖర్జూర చెట్లు కూడా పిశాసపు తలలు మాదిరిగా తయారైపోయి ఉన్నాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆజ్ఞతో ఆ బావిలోని చేతబడి వస్తువుల్ని తీసివేయడం జరిగింది. ఆ తర్వాత నేను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మాట్లాడుతూ, అంటే ఆయిషా రజిల్లాహు గారు చెప్తున్నారు, అమ్మ ఆయిషా చెప్తున్నారు అనమాట, మీరు చేతబడికి విరుగుడుగా ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, దైవసాక్షి దేవుడు నాకు స్వస్థత చేకూర్చినప్పుడు నేను మళ్ళీ ఇతరుల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ల మీద లంఘించి అలజడి సృష్టించడం ఎందుకు, ఇలా చేయడం నాకు ఇష్టం లేదు అని ప్రవక్త వారు చెప్పారు.
అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికే చేతబడి జరిగింది అంటే ఇక మామూలు మనుషులకి జరగడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. ఇంకోటి ఏంటంటే చేతబడి అనేది చాలా ఆసామాసిగా చేసే విషయం అయితే కాదు. మనం అనుకోవచ్చు ప్రతి చిన్న విషయానికి మనకు చేతబడి జరిగిందేమో అని అనుమానం రావచ్చు. అలాంటి అనుమానాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడు చూసుకుంటే మనం ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి శత్రువులు అనేది చాలా సహజం. అందరికీ శత్రువులు ఉంటారు. అలా అని చెప్పి మనకు అనారోగ్యం వచ్చినా మనకు చేతబడి జరిగింది అని, లేదా మనకు ఏదైనా బాధలు వచ్చినా మనకు చేతబడి జరిగింది అని, లేదా మన కుటుంబంలో ఇబ్బందులు వచ్చినా మనకు చేతబడి జరిగింది అని ఇలాంటి అపోహలు పెట్టుకోకూడదు. చేతబడి అనేది చాలా పెద్ద ప్రాసెస్. అది అంత ఈజీగా ఏది కూడా మన మీద జరగదు. అది మన ఆలోచన సరళిని మనం మార్చుకుంటూ ఉండాలి. ఒకవేళ నిజంగా ఆ అనుమానమే వచ్చిందంటే దాన్ని చాలా అబ్జర్వ్ చేసి మనం ఒక అభిప్రాయాన్ని రావాలి. ఎందుకంటే మన ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, మన మానసిక పరిస్థితి కానివ్వండి, మన ఆర్థిక పరిస్థితి కానివ్వండి, కొన్నిసార్లు allah తాలా మన పరీక్షకు గురి చేస్తూ ఉంటాడు. ఒకవేళ అదే అయి ఉంటే మనం అనవసరంగా ఎదుటి వాళ్ళ మీద నింద వేసి ఆ పాపాన్ని కూడా మూట కట్టుకోవడం ఎందుకు? మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం చేసిన తప్పేంటి, నిజంగా అలా చేసే అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ ఆలోచించుకుని అప్పుడు కూడా మనకు గట్టిగా లేదు ఫలానా వాళ్ళు మనకు చేతబడి చేసే ఉంటారు అని అనుకుంటే చేతబడి విరుగుడు కోసం ప్రయత్నం చెయ్యాలే తప్పించి మనం తిరిగి వాళ్ళకి చేయకూడదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అలవాటు అది కాదు. ఆయన అదే చెప్పారు, అలజడి సృష్టించి నేను ఎదుటి వాళ్ళని నష్టపరచను, నాకు ఇష్టం లేదు అని ప్రవక్త వారు చెప్పారు. ఇక రెండో విషయం వచ్చేసి దిష్టి. దిష్టి తగలడం అనేది సహజమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెబుతున్నారు. అలాగే వేరొక హదీసులో ప్రవక్త వారు ఏమంటున్నారంటే దిష్టి తగిలినప్పుడు మంత్రించి ఊదాలి అని చెప్తున్నారు. అయితే మనకి ఒక అలవాటు ఏముంటుంది అంటే పిల్లలకి సహజంగా పిల్లలకి దిష్టి తగులుతుంది అని మన ఆలోచన అనేది ఉంటుంది. అది కూడా పిల్లలకి దిష్టి తగిలినప్పుడు మన ఆలోచన వేరొక విధంగా ఏమంటుంది అంటే పిల్లల్ని ఎవరు చూశారు, కొత్తగా ఎవరైనా వచ్చారా, పిల్లలు ఎక్కడికైనా బయటకు వెళ్ళారా, కొత్త వ్యక్తులు ఎవరు కలిశారు, మన పిల్లలకి దిష్టి ఎలా తగిలింది, ఇదే ఆలోచిస్తాం తప్పించి మన దిష్టి కూడా పిల్లలకి తగులుతుంది అనే ఆలోచన మనకి రాదు. అదెలాగా అంటే మనం మన పిల్లల్ని చూసినప్పుడు వెంటనే అంటే తరచుగా మన పిల్లల్ని మనం చూస్తూనే ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మన పిల్లలు ఆడుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే చాలా సంతోషంగా ఉన్నప్పుడు కానివ్వండి, మనం చూసే ప్రేమగా చూసే చూపు కూడా వాళ్ళకి దిష్టి తగలవచ్చు. కాబట్టి మనం పిల్లల్ని చూసినప్పుడు తరచుగా మాషా అల్లా లాహుల వలా కువత అని చదువుతూ ఉండాలి.
తల్లిదండ్రి కానివ్వండి, నానమ్మ తాతయ్యలు, అమ్మమ్మ తాతయ్యలు, ఇలా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని చూసినప్పుడు ఇలా చదువుతూ ఉంటే ఆ దిష్టి ప్రభావం అనేది పిల్లల మీద పడకుండా ఉంటుంది. అలా కాకుండా మనం ఎవరి మీదో వేసేయడం ఆ నింద, అంటే బయటకు వెళ్ళొచ్చారు, ఎవరో చూశారు, కొత్త వాళ్ళు చూశారు, మన పిల్లలకి దిష్టి తగిలింది అనే ఆలోచన కాకుండా ఇలా కూడా మనం గ్రహించుకుంటూ ఉండాలి. ఇంకా విషయం ఏంటంటే ఇలాగా పిల్లలకి దిష్టి తగిలినప్పుడు మనం దివ్య Qur'an యొక్క చివరి 3 సూరాలు పఠించి పిల్లల మీద ఊదుతూ ఉండాలి. అలాగే పిల్లలు ప్రతిరోజు కూడా మాటలు వచ్చే పిల్లలైతే వాళ్ళకి ఆయతల్ కుర్సీ చదవడం కానివ్వండి, అలాగే సూర్యవహ్రాలో నుండి చివరి 2 ఆయతులు కానివ్వండి, ఇంకా దివ్య Qur'an లో చివరి 3 సూరాలు కానివ్వండి, ఇలాగా వాళ్ళకు వాళ్ళు చదువుకుని ఊదుకునేలాగా నేర్పించడం చాలా ముఖ్యమైన పని అన్నమాట. ఇది తల్లులు ఏమనుకుంటారంటే మనం చదివి ఊదుతున్నాం కదా పిల్లలకి, ఇంకా అవసరమేముంది అని అనుకుంటారు. కానీ పిల్లలకి ఎప్పుడైతే మాట్లాడడం మొదలు పెడతారో, వాళ్ళకి మాటలు రావడం మొదలవుతుందో, ఇలాంటి సూరాలు పిల్లలకి మనం నేర్పించేసామంటే ప్రతిరోజు కూడా పిల్లలు వాళ్లకు వాళ్ళై చదువుకుని ఊదుకునే ఒక అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా మంచి అలవాటు. ఇంకా అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ ఉమ్మే సల్మా రజరన్ గారి ఇంటికి ఒకసారి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి ముఖం మీద నల్లటి మచ్చలు ఉన్నాయి. అది చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ఆ పాపకి దిష్టి తగిలింది, మంత్రించి ఊదండి అని. అంటే సూరాలు చదివి ఆ అమ్మాయి మీద ఊదండి, దిష్టి తగ్గింది, దిష్టి తగ్గిన తర్వాత ఆ మచ్చలు కూడా ఆ అమ్మాయికి తగ్గిపోతాయి అన్న ఉద్దేశంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు. అయితే పిల్లలు ఇలా మచ్చలు కానివ్వండి, లేదా మనకే అంటే పెద్దవాళ్ళకైతే ఎలా అంటే గుర్తుపట్టడం ఎలాగంటే శరీరంలో ఏదో ఒక భాగంలో నొప్పి ఉండడం కానివ్వండి, తలనొప్పి ఉండడం, లేదా ఎక్కువగా నీరసంగా అయిపోవడం, లేదా మన తొడల మీద ఒక ఎర్రటి చారల్లాగా మచ్చలు రావడం, ఎరుపు నీలం రెండు కలిపిన మచ్చలులాగా చారలుగా ఉండడం, ఇలా ఉంది అంటే మనకి దిష్టి తగిలింది అని దాని యొక్క అర్థం అనమాట. ఇలా ఎప్పుడైతే మనకు ఉంటుందో వెంటనే మనం ఈ దివ్య Qur'an యొక్క సూరాలు, చివరి 3 సూరాలు మనం చదువుకుని ఊదుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇంకో విషయం ఏమిటంటే గతంలోనే మనకి దిష్టి తగిలి ఉంది, అది పోవడం లేదు అంటే చాలా రోజులుగా మనకి దిష్టి ఉంది అనే ఒక అనుమానం అయితే మనకు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఒకవేళ మన పిల్లలకి ఉందనుకోండి, లేదా మన ఇంట్లో కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలింది, మనకు ఆ అనుమానం ఉంది, ఎన్నాళ్ల బట్టి ఉన్నా సరే ఆ దిష్టి పోవాలి అంటే కుడి చెవిలో సూర్య ఫలక్ 3 సార్లు చదివి ఆ వ్యక్తికి వినబడేటట్లు చెవిలోనే, చెవి దగ్గరికి వెళ్ళి మనం 3 సార్లు పఠించి చెవిలో ఊదాలి. అలాగే ఖుల్ ఔజ్ బిరబ్బిన్ నాస్ అంటే చివరి సూర, దివ్య Qur'an లో చివరి సూర అనమాట. ఎడమ చెవి దగ్గరికి వెళ్ళి 3 సార్లు చెవిలో వినపడేటట్టు, ఆ వ్యక్తికి మాత్రమే వినపడేటట్టు 3 సార్లు చదివి చెవిలో ఊదాలి. ఇలా ఊదినప్పుడు అతనికి ఎంతకాలం నుండి ఉన్నా సరే ఆ దిష్టి అనేది ఇన్షాల్లా తగ్గిపోతుంది. దైవం మీద భరోసా ఉంచాలి.
ఇంకా వేరే విషయం ఏంటంటే మూఢనమ్మకాలు అనేవి ఇస్లాంలో లేవు. కాబట్టి మనం దిష్టి తగిలినప్పుడు మిరపకాయలు తీయడం లేదా వేరే నిమ్మకాయలు తీయడం ఇలా చేయడం కంటే కూడా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా మనల్ని ఒక ఆచరణ విధానం చూపించారో అది చేసుకుంటే ఉత్తమం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా మనం, మన పిల్లలు, మన కుటుంబీకులు అందరూ కలిసి allah యొక్క శరణు వేడుకుంటూ ఉండాలి. అంటే నమాజ్, ఇషా నమాజ్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా సూరాలను పఠించి అరచేతుల మీద ఊదుకుని ఆ అరచేతులు మొత్తం శరీరాన్ని స్ఫురించాలి. అంటే మొత్తం శరీరాన్ని మన చేతులు ఎంత భాగమైతే ఆ చేతులు వెళతాయో అంత భాగం వరకు మనం చేతులతో తడుముకోవాలి మన శరీరాన్ని. అప్పుడు ఇన్షాల్లా మన దాకా ఏది కూడా అంటే చెడు ప్రభావం అనేది ఏది కూడా రాదు ఇన్షాల్లా. allah తలా చెబుతూ వింటూ దీనిపైన ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.